హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన బజ్జీలు అయితే చేస్తున్నానండి మా kurnool స్టైల్లో. మా సైడ్ అయితే kurnool సైడ్ అయితే ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఎక్కువగా చేసే టిఫిన్ అయితే ఒగ్గాని బజ్జీలేనండి. అలాంటి ఒగ్గాని బజ్జీల్లో నేనైతే ఈరోజు బజ్జీలను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకు ముందుగా అందుకు ముందుగా పిండిని జల్లించుకొని ఇలా ముందుగానే నానబెట్టుకున్నానండి. తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, వాము వేసుకొని ముందుగా నానబెట్టి
ఇక్కడ వంట సోడా కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి.
అరగంట పాటు అయితే ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బజ్జీలను అయితే వన్ సైడ్ అయితే వేసుకోవాలండి. ఇలా వన్ సైడ్ వేసుకోవడం వల్ల బజ్జీలకైతే మరింత టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, చాలా అంటే చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు మిగతా పిండిని ఒక ప్లేట్ మూచేసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు వన్ సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ అయితే తిరగేసుకొని మొత్తం అయితే ఒకే రంగు వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా చక్కగా కాలిన వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని mirapakaya bajjiలు చేసుకున్న తర్వాత కొద్దిగా పిండితో చిన్నపిల్లలకైతే చిన్న బజ్జీలు అయితే చేసుకుందామండి. చిట్టి బజ్జీలు అంటారు వీటిని. కొద్దిగా నీళ్ళు వేసుకొని ఉప్పు సరిపడా చూసుకోవాలి, ఎందుకంటే ఉల్లి ముక్కలు వేసింటాం కదండి, ఉప్పు కొద్దిగా తక్కువైనట్లు అనిపిస్తుంది. చూసుకొని వేసుకొని కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలాగైతే వేడి వేడి నూనెలో అయితే ఇలా వేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా చిట్టి బజ్జీలు అయితే వచ్చేసాయండి. చూడండి, ఇంతేనండి ఈ వీడియో. చాలా అంటే చాలా బాగుంటాయండి mirapakaya bajjiలు. అన్నం పప్పు లెక్క కానీ నంచుకోవడానికి అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు.